చాలా మంది గ్రామాల నుంచి పిల్లలు బస్సులలో ప్రైవేట్కి వెళ్తున్నారు.
ఉమ్,
దాదాపు ఒక ముప్పై లక్షల మంది తెలంగాణలో బస్సులలో ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్తున్నారు.
ఉమ్, అవును.
ఇరవై ఐదు లక్షల మంది పిల్లలు, ఒక టెన్ ల్యాక్స్ ఆటోలలో అక్కడ ఇక్కడ పోతారు.
ఉమ్,
బట్ అందరు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఇది ఉదాహరణకు తార్నాకలో ఉన్న వాళ్ళు జూబ్లీ హిల్స్కి పోతారు, అండ్ జూబ్లీ హిల్స్లో ఉన్న వాళ్ళు ఇంకెక్కడికో పోతారు.
ఉమ్,
గ్రామాల నుంచి ప్రతి గ్రామానికి నాలుగు లేక ఐదు బస్సులు వస్తాయి, ప్రైవేట్ స్కూల్ బస్సు.
ఉమ్,
సో ఒకటి ఏం గమనించామంటే, నేను కూడా వాళ్ళతో పాటు తిరిగినప్పుడు మా ప్రాంతంలో పాఠశాలలు క్వాలిటీ పెడితే మా పిల్లల్ని ప్రైవేట్కి పంపించము, మేము మీ పాఠశాలలకే పంపిస్తాం, నాణ్యమైన విద్య అందిస్తామని గ్యారంటీ ఇవ్వండి.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ రికమెండేషన్ ఏమిటంటే, ఒక మండలంలో ఒక నాలుగైదు పెద్ద స్కూల్స్ ఉన్న హై స్కూల్స్ను ఇంప్రూవ్ అన్నీ చేస్తారని అనుకోవడం లేదు ప్రభుత్వం.
అదేలేండి. ఉమ్,
టు బిగిన్ విత్ కొన్ని హై స్కూల్స్ను, ఇంకోటి కేజీ నుంచి ట్వెల్త్ వరకు ఉండాలనేది కొత్త కాన్సెప్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రొటీన్గా చేసే బదులుగా ఒక కొత్త కాన్సెప్ట్ను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు దీనికి కూడా అది ఇప్పుడు నిన్న మొన్న రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇంటిగ్రేటెడ్ పాఠశాలలని వచ్చింది, కానీ ఈ స్కూల్స్ మీద చర్చ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లీస్ట్ ప్రభుత్వంలో ఒక టు బిగిన్ విత్ ఈ ఈ ఈ ప్రణాళికను ఒప్పుకుంటే కొన్ని స్కూల్స్ అయినా ఒక ఫేజ్లో బాగుపడతాయని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.